సమ్మిట్ కోసం భారీ ఏర్పాట్లు ప్రతినిధుల కోసం వరల్డ్ క్లాస్ సౌకర్యాలు తెలంగాణ ఫ్యూచర్ ఎలా ఉండాలి అనే కీలక విషయాన్ని డిసైడ్ చేయబోతున్న గ్లోబల్ సమ్మిట్ కి ఏర్పాట్లు కూడా అదే రేంజ్ లో జరుగుతున్నాయి ఫ్యూచర్ సిటీలో నిర్వహిస్తున్న ఈ సదస్సు కోసం పక్కా ప్లాన్ తో ముందుకు సాగుతున్నారు అధికారులు సమ్మిట్ కి వచ్చే ప్రతినిధుల కోసం వరల్డ్ క్లాస్ సౌకర్యాలు సిద్ధం చేస్తున్నారు భారత్ ఫ్యూచర్ సిటీలో డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీలో నిర్వహించనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ ట్వంటీ ఫైవ్ కోసం పనులు వేగంగా సాగుతున్నాయి జాతీయ అంతర్జాతీయ స్థాయి పెట్టుబడిదారులు కానున్న ఈ సమ్మిట్ ను దావోస్ తరహాలో నిర్వహించేందుకు ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేస్తుంది సమ్మిట్ లో సుమారు పదమూడు వందల కంపెనీల ప్రతినిధులు పాల్గొననుండగా పర్యావరణ రహితంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ వినియోగం తగ్గించేందుకు సూచనలు జారీ అయ్యాయి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రాంగణాన్ని సందర్శించి పనులను పరిశీలించడంతో ఏర్పాట్లకు మరింత ఊపు వచ్చింది పెవిలియన్లు హాల్లో మీటింగ్ వేదికలు ఎగ్జిబిషన్ జోన్లలో రోజుకు వెయ్యి మంది కార్మికులు పనిచేస్తున్నారు సుమారు వంద ఎకరాల్లో సమ్మిట్ ప్రాంగణాన్ని సిద్ధం చేస్తున్నారు మొత్తం వృత్తాకార రూపంలో రూపొందించి ముప్పై రెండు సెగ్మెంట్లుగా విభజించారు ప్రధాన వేదికలో రెండు వేల ఐదు వందల సీట్లు ఇతర హాళ్లలో మొత్తం ఐదు వేల నుంచి ఆరు వేల సీట్లు ఏర్పాటు చేస్తున్నారు సీఎం లాంచ్ తో పాటు వేరుగా వీవీఐపీ లాంచ్ భారీ డైనింగ్ హాల్ ఏర్పాట్లు జరుగుతున్నాయి పాస్ ఉన్న వారికి మాత్రమే ప్రవేశం కల్పించాలని ప్రభుత్వం ఆదేశించింది సమ్మిట్ కు దగ్గరలోనే హెలిప్యాడ్స్ హోటల్స్ ట్రాన్స్పోర్ట్ ఏర్పాట్లు జరుగుతున్నాయి అంతర్జాతీయ అతిథుల రాకను దృష్టిలో ఉంచుకొని మూడు హెలిప్యాడ్లు మూడు సిద్ధం చేశారు నగరంలోనే ప్రముఖ హోటల్స్ లో దాదాపు వెయ్యి గదులు బుక్ అవుతున్నాయి అతిథుల రాకపోకల కోసం ప్రభుత్వం వెయ్యి అద్దె బస్సులను కూడా వినియోగించనుంది డిసెంబర్ నాటికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి నాలుగు ఐదు తేదీల్లో ట్రయల్ రన్స్ నిర్వహించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీలో రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రాజెక్టులపై ప్రెజెంటేషన్లు ఇస్తుంది ఈ సమిట్ లో పెట్టుబడిదారులతో ఒప్పందాలు భూముల కేటాయింపులు చేయనున్నట్లు సమాచారం రైజింగ్ తెలంగాణ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ ఫ్యూచర్ సిటీ మాస్టర్ ప్లాన్ ను కూడా విడుదల చేయనున్నారు డిసెంబర్ పది పదకొండవ తేదీలో జిల్లాల వారీగా ప్రజలతో సదస్సులు నిర్వహించేలా అధికారులు షెడ్యూల్ సిద్ధం చేస్తున్నారు సమిట్ కు సంబంధించిన ఏర్పాట్లను టీజీఐఐసి ఫ్యూచర్ సిటీ ఎండి శశాంక కలెక్టర్ నారాయణ రెడ్డి రాచకుండ సీపీ బాబు నిత్యం ప్రాంగణంలో ఉండి పర్యవేక్షిస్తున్నారు